శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. రేపే మౌని అమావాస్య ఆదివారం చాలా శక్తివంతమైంది. ఈ రోజున ఈ చిన్న పరిహారం కనుక పాటిస్తే చాలు, కటికే దరిద్రం పోయి రాత్రికి రాత్రే కోటీశ్వర్లు అవుతారు. జనవరి 18వ తారీఖు ఆదివారం రోజున అత్యంత శక్తివంతమైన అమావాస్య రానుంది. ఈ సంవత్సరంలో మొదటి అమావాస్య ఆదివారంతో కలిసి వచ్చే అమావాస్య అనేది చాలా ప్రత్యేకమైంది. ఈ అమావాస్య రోజున ఎవరైతే ఈ చిన్న పరిహారం పాటిస్తారో అలాంటి వారికి ఉన్న కష్టాలు దరిద్రాలు అన్నీ పోయి ఎన్నో భూములు కొన్నంత అదృష్టం దక్కుతుంది. అంటే ఎన్నో రెట్ల పుణ్య ఫలితాన్ని మూట కట్టుకుంటారు. అలాగే రాజయోగాన్ని పొందుతారు. కటిక దరిద్రాన్ని కూడా తొలగించుకొని అష్ట ఐశ్వర్యాలు సిరి సంపదలతో ఆయు ఆరోగ్యాలతో ఆనందంగా జీవిస్తారు. అయితే ఈ మౌని అమావాస్య రోజున ఎటువంటి పరిహారం పాటించాలి, ఎటువంటి విధి విధానాలు పాటించాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జనవరి 18వ తారీఖు ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య అనేది చాలా శక్తివంతమైన అమావాస్య. ఈ అమావాస్యను చొల్లంగి అమావాస్య, తైల అమావాస్య అని కూడా అంటారు. చాలా అంటే చాలా శక్తివంతమైన అమావాస్య అండి. ఇది సామాన్యమైనది కాదు. ఈ అమావాస్య అనేది 100 సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటిది. ఈ అమావాస్య రోజున చేసే కొన్ని పరిహారాలు కావచ్చు, పూజలు కావచ్చు అనేవి అత్యంత గొప్ప పుణ్య ఫలితాన్ని ఇస్తాయి. ఎందుకంటే ఆదివారం అంటేనే ఎన్నో శక్తులతో కూడుకొని ఉంటుంది. ఎటువంటి పరిహారం చేసినా చాలండి. మరి ఈ అమావాస్య రోజున మీరు మీ ఇంటి గుమ్మానికి ఈ గురిగింజ గింజలతో పరిహారం చేస్తే మీ జీవితంలో ఉండే అన్ని దరిద్రాలు పోయి మీకు అదృష్టం అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. అంతేకాకుండా సకల దరిద్రాల నుండి మీకు విముక్తిని కూడా పొందుతారు. సాధారణంగా మనం హిందూ సాంప్రదాయంలో ఆదివారానికి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. ఆదివారం రోజున చేసే పరిహారాలు కావచ్చు, ఆదివారం రోజున చేసే దిష్టి కావచ్చు, ఏదైనా సరే అది త్వరగా తొలగిపోతుంది, అదృష్టం కలిసి వస్తుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఈ పరిహారం చేసింది. అలాగే మన ఇంట్లోకి డబ్బు రాకుండా ఆపే చెడు శక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. అలానే కాకుండా ధనపరమైన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక అష్టైశ్వర్యాలు మీకు ఖచ్చితంగా వస్తాయని చెప్పవచ్చు. మరి ఆదివారంతో కలిసి వచ్చిన ఈ మౌని అమావాస్య రోజున ఎలాంటి పరిహారం చేయాలి, ఎలాంటి పరిహారం చేస్తే మనకు ఉండే దరిద్రాలు కూడా తొలగిపోయి కోటి రెట్ల పుణ్య ఫలితంతో రాత్రికి రాత్రి కోటీశ్వరులు అవుతాం అనేది ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆదివారం అంటేనే సూర్య భగవానుడికి చాలా ఇష్టం అండి. కాబట్టి ఈ ఆదివారంతో కలిసి వచ్చిన ఈ అమావాస్య రోజున సూర్య భగవానుడికి ఎర్రటి మందారంతో ఆర్ఘం సమర్పించడం మర్చిపోవద్దు.
ఇలా గనక ఆదివారం అమావాస్య రోజున ఆర్ఘ్యం సమర్పిస్తే గనక సూర్య భగవానుడి యొక్క కృప ఆశీస్సులు మీకు తప్పకుండా ఉంటాయి. అదేవిధంగా ఆదివారం రోజున మీ ఇంట్లో ఉన్న పిల్లలకు దిష్టి తీస్తే చాలా ఈజీగా తొలగిపోతుందండి. ఎంతటి ఘోర దిష్టి అయినా సరే, చెడు దిష్టి అయినా సరే తొలగిపోతుంది. నరదిష్టి అనేది చాలా భయంకరమైనది. నరదిష్టికి నలరాయి కూడా పగిలిపోతుందని మన పెద్దవాళ్ళు ఎప్పుడు కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి నరదిష్టి అనేది చాలా భయంకర. దాంతో ఇంకా మనము అంటే ఆ దిష్టి కనుక ఉంటే మనం ఏది చేసినా కూడా కలిసి రాదు. అలాంటి నరదిష్టి అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. నరదిష్టి అయినా నరఘోష అయినా సరే తొలగిపోతుంది. సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. చెడు దృష్టి నుండి ఖచ్చితంగా విముక్తిని పొందుతారని నేను చెప్పగలను. ఎందుకంటే ఈ పరిహారం నేను చేసి చూశాను కాబట్టి మీకు ఈ వీడియో అనేది చెప్పడం జరిగింది. ఎప్పుడైతే నరదిష్టి నుండి మనం బయటపడతామో అప్పుడే మన సంపద పెరుగుతూ ఉంటుంది. అంతేకాకుదండి, ఇతర చెడు దృష్టి అనేది మన నుండి ఎప్పుడైతే వెళ్ళిపోతుందో అప్పుడే మన సంపద అనేది కూడా రెట్టింపు అవుతుంది. అయితే మరి ఆదివారంతో కలిసి వచ్చిన ఈ మౌని అమావాస్య రోజున ముందుగా ఎవరైనా సరే ఇంటి గుమ్మానికి ఇది ఒక్కటి తప్పనిసరిగా కట్టుకోవాలి. అలాగే ఇంటికి చాలా దిష్టి ఉంటుంది. సహజంగా ఇల్లు చిన్నదైనా పెద్దదైనా సరే ఇంటికి చెడు దృష్టి దోషాలు అనేవి మన కంటికి కనిపించని చెడుగాళ్ళు ఆక్రమించి ఉంటాయండి. ఏదైనా సరే మనకు కనిపించదు, కానీ ఇంట్లో ప్రశాంతత లేకుండా ఎన్నో గొడవలు జరుగుతూ ఉంటాయి. అంటే అప్పుడు ఆ ఇంట్లో గొడవలు, రకరకాల సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, అనేక రకాల సమస్యలు వస్తూనే ఉంటాయి. వాటి నుండి విముక్తిని పొందాలి అంటే మర్చిపోకుండా ఈ మౌని అమావాస్య రోజున మీ ఇంటికి దిష్టిని తీయాలి. అది కూడా అమావాస్య రోజు సంధ్యాకాలంలో, అంటే సాయంత్రం 6:30 నుండి 7:30 లోపు ఈ దిష్టిని తీయాలి. అంటే ఈ సమయాన్ని హోరా సమయం కూడా పిలుస్తూ ఉంటారు. ఆ సమయంలో చేసి అన్ని పూజలు, వ్రతాలు, పరిహారాలు అనేవి 100% ఫలితాన్ని ఇస్తాయండి. ఆ సమయంలో మీరు ఏ కోరిన కోరికనైనా సరే వెంటనే నెరవేరుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ హోరా సమయంలో అమావాస్య రోజున తప్పకుండా మీ ఇంటి గుమ్మానికి బూడిద గుమ్మడికాయతో దిష్టి తీసుకోండి. అలాగే నిమ్మకాయ, కొబ్బరికాయ, జీడి గింజలు, ఉప్పు ఇలా దేనితో అయినా సరే ఖచ్చితంగా మీరు మీ ఇంటికి దిష్టి తీసుకుంటే గనక ఖచ్చితంగా అండి. అంటే చాలామందికి నరదిష్టి, పక్కన వాళ్ళ ఏడుపులు, ఈ రోజుల్లో ఏంటంటే వాళ్ళకంటే ఎవరైనా పక్కన వాళ్ళు మంచిగా బతుకుతూ ఉంటే చూడలేని రోజుల్లో ఉన్నాం. ఇంటికి పట్టిన దిష్టి దోషాలు, దరిద్రాలు, నరదిష్టి, నరఘోష వంటి చెడు ప్రభావం అన్నీ తొలగిపోయి మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ రోజు నుంచి మీకు ఈ సంవత్సరం అంతా భోగభాగ్యాలతో ఆనందంగా సంతోషంగా జీవిస్తారు. మీ ఇంట్లో ఉండే వారి అందరిపై కూడా సానుకూల ప్రభావం అనేది కూడా ఏర్పడుతుందండి.
కాబట్టి అదేవిధంగా ఈ మౌని అమావాస్య రోజున ఎవరైనా సరే గుప్పిడి రాళ్ళ ఉప్పును తీసుకుని ఆ ఉప్పుతో మీ ఇంట్లో ఉండే యజమానికి మరియు చిన్నపిల్లలకి దిష్టి తీసి ఎవరో తిరిగిన ప్రదేశంలో బయటపడేవే. ముఖ్యంగా ఇంట్లో కొడుకులు ఉన్నా కూతురు ఉన్నా సరేనండి, ఇట్లాంటి అమావాస్య ఆదివారంతో కలిసి వచ్చిన రోజున చిన్నపిల్లలకి ఖచ్చితంగా దిష్టి తీసుకోండి. బాగా సంపాదించే వాళ్ళైనా సరే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న అలాంటి వారికి కూడా ఈ అమావాస్య రోజున ఉప్పుతో దిష్టి తీయడం వల్ల వారిపై ఉన్నటువంటి దిష్టి దోషం 100% తొలగిపోతుందండి. కాబట్టి ఏది చేసినా సరే, ఏది చేయకపోయినా సరే ఖచ్చితంగా మీ ఇంట్లో పిల్లలకి దిష్టి తీసుకోండి. అదేవిధంగా ఇంట్లో గాజులలో కానీ మట్టి పాత్రలో కానీ ఉప్పును పోసి దానిపై కుంకుమ చల్లి ఆ ఉప్పును ఏదో ఒక మూలన పెట్టాలి. బీరువా కింద పెట్టడం కానీ బెడ్ కింద పెట్టడం కానీ చేయాలి. ఇలా చేస్తే కనుక మీ ఇంట్లో ఏదైనా దుష్టశక్తి ఉన్నా సరే, మీ ఇంట్లోకి డబ్బు రాకుండా ఆపే చెడు శక్తులు ఉన్నా సరే, నకారాత్మక శక్తులు ఉన్నా సరే, ఇంట్లో ఉండే వ్యక్తులు చెప్పిన మాట వినకపోయినా, మొండిగా ప్రవర్తించినా, లేదా మనకి ఏదైనా సరే ఆపోజిట్గా ఉన్నా సరే మనకి అనుకూలంగా మార్చడానికి కూడా ఎంతోగా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. ఇలా చేయడం వల్ల వ్యతిరేకంగా ఉండే వ్యక్తులు కూడా మనకి అనుకూలంగా మారిపోతారండి. అదేవిధంగా వారి యొక్క మానసిక స్థితిగతులు కూడా మెరుగుపడతాయి. మీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక చాలామంది అమావాస్య పౌర్ణమి రాగానే భయంగా దడతో అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. అమావాస్య అంటేనే కొంతమందికి తెలియకుండానే భయపడిపోతూ ఉంటారు. అలాంటి వారు అమావాస్య రోజున ఆంజనేయ స్వామి బిళ్ళను ఎర్రదారంతో మెడలో వేసుకుని ఆ రోజంతా ఉంచుకుంటే మీకున్న భయం అంతా పోతుంది. అలాగే చెడు ప్రయోగాల నుండి విముక్తిని పొందుతారు. దుష్ట శక్తుల ప్రభావం తొలగిపోతుంది. అదృష్టం అనేది కలిసి వస్తుందని కూడా చెప్పుకోవాలండి. అలాగే ఈ మౌని అమావాస్య రోజున ఖచ్చితంగా ఇల్లు తుడిచే నీటిలో గుప్పిడి రాళ్ళు ఉప్పు, చిటికెడు పసుపును వేయాలి. ఇలా రాళ్ళుప్పు వేయడం వల్ల ఏంటంటే మీ ఇంట్లో ఏదైనా మూలన చెడు శక్తి ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయండి. రాళ్ళుప్పుతో పాటు కొంచెం దర్భగడ్డిని కూడా వేయడం వల్ల అమావాస్య నుండి వచ్చే చెడు క్రిములు కానీ చెడు కిరణాలు కానీ ఏవైతే ఉన్నాయో వాటి నుండి కూడా విముక్తిని పొందుతారు. సాధారణంగా మౌని అమావాస్య రోజు ఒక ప్రత్యేకమైన రోజు అని చెప్పుకోవచ్చు. మౌని అమావాస్య పదాల్లో ఉన్న ఆధ్యాత్మిక తత్వమే చాలా గొప్పది కాబట్టి మౌని అమావాస్య పదాలను మౌని అమావాస్య ఎడగొట్టవచ్చు. మౌనికి అనువాదం మాట్లాడకుండా ఉండడం. చీకటి, అమా అంటే చీకటి, వస్య అంటే కామం. అమావాస్యకి మరొక అర్థం ఏమిటి అంటే పగటిపూట మౌనంగా ఉండి చీకటును కామాన్ని తొలగించుకోవాలని.
జ్యోతిష్య ప్రకారం చూస్తే చందమామ మన మనసును నియంత్రించే గ్రహమని నమ్ముతాం. మౌని అమావాస్య నాడు చంద్రుడు ఉండడు, అంటే కనిపించడు. ఈ రోజున మాట్లాడే మాటలు కావచ్చు లేదా నిర్ణయాలు కావచ్చు మనకి ఫలితాన్ని ఇవ్వవు. శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో ఈ విధంగా చెప్పాడు, మన మనసే మనకి గొప్ప స్నేహితుడు, అందుకని దాన్ని మనం సరిగ్గా శిక్షణ ఇస్తే నియంత్రణలోనే ఉంటుంది. దానికి మీ మీద నియంత్రణ ఇస్తే అది గొప్ప శత్రువుగా మారవచ్చు. శరీరాన్ని, మనసును, ఆత్మ శుద్ధి చేసుకునే పవిత్ర నదులలో స్నానం మరియు మౌనంగా ఉండే సాంప్రదాయానికి కూడా కారణం ఇదే కావచ్చు. సాంప్రదాయంగా భక్తులు మౌని అమావాస్య రోజు ఉపవాసం ఉంటారు, మౌనవ్రతం చేస్తారు మరియు ఒక్క మాట కూడా మాట్లాడకుండా కూడా జాగ్రత్త పడతారు. గంగా నదిలో స్నానం కూడా తప్పనిసరిగా భావిస్తారు. కాబట్టి ఈ మౌని అమావాస్య రోజున అంటే మీరు గంగా నదిలో స్నానం చేయకపోతే మీ ఇంట్లో అయినా సరే గంగా నీళ్ళు కొంచెం ఉన్నట్లయితే మీరు స్నానం చేసే నీటిలో కొన్ని చుక్కలు వేసి ఆ నీళ్ళు జత కలిపి మీరు స్నానం చేస్తే చాలా మంచిదండి. అంటే నార్మల్గా స్నానం చేసే నీటిలో కొన్ని 4-5 చుక్కలు గంగా నీళ్ళు వేసుకుని స్నానం చేసేటప్పుడు గంగేచ యమునేచ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి అనే మంత్రాలు జపిస్తూ మీరు స్నానం చేసినట్లయితే కనుక ఈ మన భారతదేశంలో ఉన్న పవిత్ర నదుల్లో స్నానం చేసినంత ఆశీర్వాదం మరియు తమ అంశాలు మీ స్నానం చేసే నీటిలో చేరుతాయని నమ్మకం అండి. కాబట్టి ఈ రోజున స్నానం చేసేటప్పుడు గంగాజలం నీళ్లు కలుపుకొని స్నానం ఆచరించండి. ఇక పితృపూజ చేయడానికి మౌని అమావాస్య అనేది చాలా గొప్ప తిథి. ఈ రోజున మీరు మీ పూర్వీకులను గుర్తు చేసుకుని వారి జ్ఞాపకాలు గౌరవిస్తూ వారి ఆశీస్సులు కూడా కోరవచ్చండి. అలానే ధ్యానం చేయడం మరియు మంత్రాలు ఉచ్చారణ చేయడం, సంగీతం కూడా ఉదయం నుండి వినండి. ఇది మిమ్మల్ని శాంతపరిచి మీ మనసును నియంత్రిస్తుంది కూడా. ఇక చంద్రుడితో సంబంధం ఉన్నందున రుద్రాక్షలను ఈరోజు మీరు ధరించుకోవచ్చు, చాలా మంచిది. కాకపోతే రుద్రాక్షలు దివ్యముఖి లేదా 16 ముఖ అయ్యి ఉండాలి. ఇవి వేసుకునే వారికి ఆందోళన తగ్గి ప్రశాంతత అనేది ఏర్పడుతుంది. మనసుకు సానుకూలత ఏర్పడడానికి కూడా ఇది చాలా వరకు మీకు సహకరిస్తుంది. ఈరోజు జంతువులకి ఆహారం పెట్టడం, కుక్కలకు, ఆవులకు మరియు కాకులు వంటి జంతువులకి ఈరోజు ఆహారం పెట్టడం పవిత్రంగా భావిస్తూ ఉంటారు. కాబట్టి ఈ రోజున మనం చేసే ఎటువంటి పుణ్యకారమైనా సరేనండి, కోటి రెట్ల పుణ్యం మీకు వస్తుంది. పుష్యమాస్యంలో ఆఖరిదైన రేపటి అమావాస్య చొల్లంగి అమావాస్య అని కూడా అంటారు. తూర్పు గోదావరిలోని చొల్లంగిలో సముద్రంలో కలుస్తుంది. ఈ రోజున అక్కడ స్నానం చేయడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుందని భక్తుల విశ్వాసం. ఇక్కడ ప్రతి ఏటాది జరిగే చొల్లంగి తీర్థంలోకి ఎంతోమంది భక్తులు వచ్చి పవిత్ర స్నానాలు ఆచరించడంతో పాటు పెద్దలకు పిండ ప్రదానాలు అంటే వారి తరపున పిండ ప్రదానం ఇస్తూ ఉంటారు. పవిత్ర స్నానాలు చేస్తూ చొల్లంగి వెలిసిన స్వామివారికి అర్చన కూడా జరుగుతూ ఉంటుంది. చొల్లంగి గోదావరి నదిలో సముద్రంలోకి ప్రవేశించే పవిత్ర ప్రదేశం.
కాబట్టి చొల్లంగి అమావాస్య రోజున ప్రతి ఒక్కరు కూడా మీ పెద్దవాళ్ళకి తర్పణాలు వదులుతూ నది స్నానాలు చేస్తే చాలా మంచిదని చెప్పుకోవచ్చు. ఇక సాధారణంగా మనం తెలుగు సాంప్రదాయం ప్రకారం ఎప్పుడైనా సరేనండి, అమావాస్య వస్తే చాలు నెగిటివ్ ఉంటుందని మనం భయపడిపోతూ ఉంటాం. ఏదైనా సరే అమావాస్య రోజున చేసే, ఎందుకంటే ఒక్కసారి ఈ రోజు చేసే పరిహారం పాటించండి. ఎందుకు ఇన్ని విధాలుగా చెప్తున్నామంటే మౌని అమావాస్య అనేది కొన్ని శక్తులతో కూడుకొని వస్తుంది కాబట్టి. లక్ష్మీదేవి కూడా చాలా ఇష్టమైన తిథి. అమావాస్య రోజు కనుక లక్ష్మీదేవిని పూజిస్తే అమ్మవారి అనుగ్రహం తప్పకుండా మీకు లభిస్తుంది. అమావాస్య రోజుల్లో అమ్మవారిని సంధ్యా సమయంలో పూజించి అమ్మవారి ముందు దీపాన్ని వెలిగించినా సరే లక్ష్మీదేవి వరాలు జల్లును కురిపిస్తుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అమావాస్య కొంతమంది ఇళ్లలో పూజ చేయరు. అందులోనూ ఈ అమావాస్య ఆదివారం రోజున 11 చిల్లర నాణ్యాలు తీసుకుని ఒక గాజులు బౌల్లో వేసి వాటిని రాత్రి 12 గంటలకు శబ్దం చేస్తే కూడా లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లో దిష్టి వేసుకుని కూర్చుంటుందని కూడా చెప్పుకుంటారు. అలాగే మీకు ఎప్పటికీ ధనపరమైన సమస్యలు రావని కూడా పండితులు చెప్తూ ఉంటారండి. కాబట్టి ఎప్పుడైనా సరే అమావాస్య తిథులలో లక్ష్మీదేవిని సిద్ధశుద్ధితో దీపారాధన చేసి అమ్మవారికి బెల్లం ముక్క పెట్టి నైవేద్యంగా దీపం పెడితే కనుక మీకు లక్ష్మీదేవి కటాక్షం తక్షణమే కలుగుతుందని చెప్పుకోవాలి. ఈ శక్తివంతమైన మౌని అమావాస్య రోజున మేము చెప్పే విధంగా ఈ పరిహారం కనుక చేస్తే మీకున్న అన్ని రకాల సమస్యలు తొలగిపోయి, ముఖ్యంగా మీ ఇంట్లో కొడుకులు ఉన్న, కూతురు ఉన్న, చిన్నపిల్లలు ఉన్న ఉప్పుతో కాదు, కొబ్బరికాయతో కాదు, నిమ్మకాయతో, ఎండి మిరపకాయతో దిష్టి తీసిన ఎంతో అద్భుతమైన ఫలితాలు వస్తాయని కూడా చెప్పుకోవాలండి. కాబట్టి ప్రతి ఒక్కరూ మీకు తక్షణమే డబ్బు కావాలి అన్నా, ఆర్థిక సమస్యలు అధికంగా ఉన్నా, ధనపరమైన సమస్యలు తొలగిపోయి డబ్బు చేతులు నిలవాలి అన్నా సరే, ఈ సంవత్సరమంతా మీకు అద్భుతంగా కలిసి రావాలన్నా సరే, ఈ శక్తివంతమైన అమావాస్య రోజున, అది కూడా ఆదివారం రోజున ఒక గాజు బౌల్ తీసుకుని అందులో కొద్దిగా పసుపును వేసి కొన్ని నీళ్లు పోయండి, మంచి నీటిని పోయండి. అందులో కొంచెం కళ్ళు ఉప్పు వేసి ఒక ఎర్రని మందార పుష్పాన్ని వేసి మీరు మీ పెద్దవాళ్ళతో దిష్టి తీసుకోండి. లేదా మీ దిష్టిని మీరే, అంటే మీ దిష్టిని తూర్పు వైపు నిలబడి తీసుకోండి. అలా తీసుకోవడం వల్ల ఏంటంటే దిష్టి దోషాల నుండి మీకు విముక్తిని పొందుతారండి. మీపై ఉన్న చెడు దిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. ఆ తర్వాత మీకు అవసరమైన డబ్బు ఏదో ఒక రూపంలో, అంటే ఏదో ఒక విధంగా బంధువుల ద్వారా కావచ్చు, తెలిసిన వాళ్ళ ద్వారా కావచ్చు, ఏదో ఒక విధంగా మీ చేతికి డబ్బు అందుతుంది. ముఖ్యంగా మీ యొక్క మనసు అనేది నిర్మలంగా ఉంటుంది. మీకు ఒక టెన్షన్ ఏమీ లేకుండా కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. ఏదైనా సాధించగలం, మీరు చేసే ప్రతి పనిలో విజయం అనేది తథ్యం అని చెప్పుకోవచ్చు.
అలాగే వెనుకబడిపోయిన పనులు కూడా ముందుకు వస్తాయి. ఎన్నో రోజుల నుండి ఆగిపోయిన పనులు కూడా అవి ముందుకు వచ్చి విజయం కలిగజేస్తాయని కూడా చెప్పుకోవాలండి. ఇకపోతే ఇంటి ప్రధాన ద్వారం గుమ్మం అనేది చాలా ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉంటుంది. గుమ్మాన్ని ఎప్పుడు కూడా పరిశుభ్రంగానే మనం ఉంచుకోవాలి. ముఖ్యంగా అమావాస్య పౌర్ణమి రోజుల్లో గుమ్మాన్ని చాలా పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంచుకొని అందంగా అలంకరించుకోవాలండి. మన ఇంట్లో పూజ గది ఎలా ఉండాలో మన ఇంటి ప్రధాన ద్వారం కూడా అలాగే ఉండాలి. ఎందుకంటే లక్ష్మీదేవి రావాలన్నా పోవాలి అన్నా సరే ఇంటి ప్రధాన ద్వారం ముఖ్యం. ఎందుకంటే అమావాస్య రోజులో రాత్రి సమయంలో భూలోకంలో దేవతలు సంచరిస్తూ ఉంటారు. అందువల్ల ఎవరి ఇల్లు అయితే పరిశుభ్రంగా సువాసన భరితంగా అందంగా ఉంటుందో అలాంటి వారి ఇంట్లోకి లక్ష్మీదేవి దిష్టి వేసుకుని కూర్చుంటుంది. అందుకే అమావాస్య తిథులలో ప్రధాన ద్వారం గుమ్మాన్ని గడపని శుభ్రం చేసుకుని బియ్యం పిండితో ముగ్గులు పెట్టుకోవాలి. అలాగే అమావాస్య రోజున సాయంత్రం సమయంలో తప్పనిసరిగా తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించాలండి. అలాగే గుమ్మానికి ఇరువైపులా కూడా దీపాన్ని వెలిగించుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు తప్పకుండా లభిస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం గుమ్మానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఇంట్లోకి మంచి రావాలన్నా చెడు రావాలన్నా కూడా గుమ్మం నుండే వస్తుంది. కాబట్టి మన గుమ్మాన్ని మనం పవిత్రంగా భావించుకోవాలి. అందుకే గుమ్మాన్ని ఎప్పుడైనా సరే పరిశుభ్రంగా ఉంచుకోవాలి. గుమ్మం ఎంత పరిశుభ్రంగా ఉంటే మన ఇంట్లోకి లక్ష్మీదేవి అంత త్వరగా వస్తుంది. అలాగే అమావాస్య పౌర్ణమి రోజుల్లో గుమ్మానికి ఇవి కట్టడం వల్ల కూడా లక్ష్మీదేవి కటాక్షం మీకు తక్షణమే కలుగుతుందని చెప్పుకోవాలండి. ఈ మౌని అమావాస్య ఎన్నో అతీంద్ర శక్తులు కలిగిన రోజు. ఈ రోజు ఎవరైతే ఈ చిన్న పరిహారాన్ని పాటిస్తారో వాళ్ళకి ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఇంతకీ ఆ వస్తువులు ఏమిటి, ఈ పరిహారం ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. ఇంటి ప్రధాన గుమ్మం అత్యంత పవిత్రమైంది. మన భారతీయ హిందూ సంస్కృతిలో ఒక్కొక్క రకమైనటువంటి అద్భుతాలు ఉంటాయి. శాస్త్ర ప్రకారం మన యొక్క వాస్తుకి చాలా గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది. వాస్తు ప్రకారం కొన్ని ముఖ్యమైన ప్రదేశానికి అద్భుతమైనటువంటి మంచి పేరు అనేది కూడా ఉంటుంది. మంచి వాస్తు ప్రకారం అద్భుతాలు సృష్టించే స్థలాలు కొన్ని ఉంటాయండి. అందులో గుమ్మం కూడా ఒకటి. ఈ గుమ్మాన్ని వాస్తు ప్రకారం అద్భుతమైనటువంటిదిగా మనకు తెలుపబడుతుంది. అందుకే గుమ్మం పూజ లేదా ద్వార పూజ ఎప్పుడైనా సరే ప్రతి వారానికి ఒకసారైనా లేదా ఏదైనా ముఖ్యమైన తిథులలో ప్రత్యేకమైన రోజులలో ద్వార పూజ అనేది తప్పకుండా చేసుకోవాలి. ద్వారం అంటే లక్ష్మీదేవిని ఆహ్వానించేది కాబట్టి ఎప్పుడు పరిశుభ్రంగా ఎలాంటి దోషాలు లేకుండా ఉంటేనే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఎందుకంటే ఈ గురిగింజల పరిహారం అనేది మీ జీవితంలో ఉన్న అష్ట కష్టాల నుంచి బయటపడేస్తుంది. అది కూడా కాకుండా ఆదివారం అమావాస్య అనేది ఎన్నో శక్తులతో కూడుకొని వస్తున్న రోజు కాబట్టి ఈ విధంగా చేసి చూడండి.
కావాల్సినవి ఏమిటి అంటే, మొదటిగా ఒక తెల్లని క్లాతు, ఒక తెల్లని దారము, ఒక ఎర్రని క్లాతు, ఒక ఎర్రని దారము, ఒక పసుపు రంగు క్లాతు, ఒక పసుపు రంగు దారం, 12 తెల్ల గురిగింజలు ఈబూది, 12 ఎర్ర గురిగింజలు కుంకుమ అత్తరండి. మనం ఈ పరిహారానికి కావలసిన పదార్థాలు ఇవి. ఇవన్నీ మనం సిద్ధం చేసుకొని తర్వాత తెల్లని క్లాత్లో తెల్లని 12 గురిగింజలు వేయాలి. వేసిన తర్వాత 12 సార్లు చిటికెడు చిటికెడు ఈ బూదిని వేసి ఒక మూటలాగా కట్టండి. మూటలాగా కట్టి ఆ మూటకు అత్తరు రాయండి. ఇక అలానే ఎర్రటి క్లాత్లో కూడా తీసుకుని ఎర్రటి గురిగింజలు 12 వేసిన తర్వాత చిటికెడుతో చిటికెడు చిటికెడు కుంకుమను 12 సార్లు వేసి వాటికి కూడా అవి కూడా మూటను కట్టి ఆ మూటకు కూడా అత్తను పోయండి. ఇప్పుడు పసుపు రంగు క్లాత్ను తీసుకోండి. ఆ క్లాత్లో ఈ రెండు మూటలు కూడా వేసి ఆ పసుపు దారంతో మూటను కట్టి ఆ మూటకు కూడా అత్తరు పోయండి. ఏంటంటే కొన్ని రకాల శక్తులను ఆకట్టుకొని ఆకర్షించే గుణం కలిగిన ఉన్నటువంటి కొన్ని వస్తువులు ధనాన్ని ఆకర్షించే చెడు శక్తి యొక్క చెడు ప్రభావం ఏ మాత్రం కూడా పని చేయకుండా డబ్బు ఇంట్లోకి రావడానికి ఆపే దుష్ట శక్తుల యొక్క ప్రభావాన్ని తొలగించి మన ఇంట్లోకి ఐశ్వర్యం అనేది రావడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. ఇక వాటన్నిటినీ కూడా మూటలా కట్టేశారు కదండి. ఆ మూటను లక్ష్మీదేవి చిత్రపటం ముందు పెట్టి ధూపం వెలిగించండి. వాటికి సాంబ్రాణి ధూపం కూడా వేయాలండి. ఆ మూటను వేస్తూ మీ మనసులో ఉన్న సంకల్పం చెప్పుకోండి. ఎటువంటి బాధలున్నా సరే ఈ సమస్య నుంచి అందరి దేవతల తరపున గణపతి నువ్వే అని మూలాధారమని మొదటిగా ఆ గణేశుడికి మీ రెండు చేతులు జోడించి ఆ గణేశుడికి తలుచుకుంటూ, తండ్రి నువ్వే గతి మాకు శరణాగతి అని, మాకున్న సమస్య నుంచి గట్టెక్కించు తండ్రి అని మీ సంకల్పం చెప్పుకోండి. అమ్మవారికి కటాక్షం మమ్మల్ని కరుణించమ్మా అని వేడుకోవాలి. కష్టాలన్నీ తొలగిపోవాలని, అదృష్టం కలిసి రావాలని మనస్ఫూర్తిగా నమ్మకంతో లక్ష్మీదేవి ముందు ఆ మూటను పెట్టి శ్రద్ధగా మీరు మీ మనసులో ఉన్న ఎటువంటి సంకల్పమైనా చెప్పుకోండి. అప్పుడు లక్ష్మీదేవి తప్పకుండా కరుణించి మీ యొక్క కృపను నుండి, మీకున్న కష్టాల నుండి విముక్తిని కలిగింపచేస్తుంది. ముఖ్యంగా అందులో వేసిన అంటే గురిగింజలు అనేవి ఎన్ని శక్తివంతులు అంటే గ్రహాలకు సంబంధించినవి కూడా 12 అంటే. కాబట్టి ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క ధ్యానపు గింజలు అంటే ఇష్టం. కాబట్టి 12 గురిగింజలు వేశాం. ఒక్కొక్క రకమైన కష్టాల నుండి ఒక్కొక్క రకమైన గ్రహాలు తొలగిపోతాయి. అంతేకాకుండా ఇంట్లోకి ధనం రావడానికి, ధనం ఆకర్షించడానికి కూడా అనేవి ఎంతో ఉపయోగపడతాయండి.
అవి మనకు మంచి శుభకరమైన సౌఖ్యాన్ని కూడా చేకూరుస్తూ ఉంటాయి. ఆదివారం చేసే ఎటువంటి పరిహారమైనా సరేనండి, తక్షణమే 2 నిమిషాలలో చూస్తారు. కాబట్టి వాటిని మనం మర్చిపోకుండా ఈ యొక్క మూటలో అంటే అత్తరు పోసి, ఈ మూట చాలా శక్తివంతమైంది. ఈ మూటకు ధూపాన్ని వేసి మీ మనసులో ఉండే కోరికను చెప్పుకొని సంధ్యాకాలం కానీ ఎప్పుడు ముఖ్యంగా అండి ఎటువంటి పరిహారం చేసినా సరే దిష్టి కానీ ఈ అమావాస్య సమయంలో చేసే ఎటువంటి పరిహారమైనా సరే సాయంత్రం సమయంలోనే చేయండి. ఈ మూటను మీ ఇంటి గుమ్మానికి లోపల కట్టుకోండి, బయట వైపు కాకుండా లోపల వైపు కట్టుకోవాలండి. ఇలా మీ గుమ్మాన్ని కట్టుకుంటే ఎన్ని రకాల సమస్యలైనా సరే ఖచ్చితంగా తొలగిపోతాయి. ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. ఇక మన ఇంటికి ఉండే ప్రతి ఒక్క సమస్యకు ఈ మూట కట్టి పరిష్కారం అని చెప్పుకోవచ్చు. మీకు ఎటువంటి పరిష్కారమైనా సరే ఆ సమస్య నుంచి బయటపడతారని నేను గట్టిగా చెప్పగలను. మీకు అద్భుతమైన ఫలితాలు కలగాలని, ఇల్లు స్థలాలు కొనాలన్నా, పెరగాలి అన్నా, ఆస్తుపాస్తులు పెరగాలి అన్నా, ఐశ్వర్యం పెరగాలి అన్నా, డబ్బు సంపాదించే మార్గాలు తెరుచుకోవాలన్నా, దారిద్ర బాధ నుండి విముక్తిని పొందాలి అన్నా, చెడు శక్తులు మీ ఇంటిని వదిలి పారిపోవాలన్నా సరేనండి, ఇప్పుడు ఈ గురిగింజల పరిహారం అనేది అద్భుతంగా మీ ఇంట్లోకి ధన రాకుండా ఆపే దుష్ట శక్తులు పోవాలన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీ జీవితం అనేది ధనపరంగా మారిపోతుంది. అంటే ఈ సమాజంలో డబ్బుకు ఉండే విలువ ఏ మనిషికి లేదు. ఈ సమాజంలో మంచి మర్యాద కన్నా డబ్బుకే ఎక్కువగా విలువనిస్తున్నారు. కాబట్టి ఈ రోజున నమ్మకంతో ఈ పరిహారం పాటించండి. కావున ప్రతి ఒక్కరండి ఈ గురిగింజల పరిహారం అనేది చేసుకోండి. ఈ యొక్క పరిహారం ఆదివారం అమావాస్య రోజున గుమ్మాన్ని కనుక తప్పనిసరిగా కట్టి చూడండి. ఆ తర్వాత మీ అదృష్టాన్ని మీరే మీ కళ్ళతో చూస్తారని చెప్పవచ్చు. అమావాస్య అంటే కారు చీకటి. మరుసటి రోజు నుంచి శుక్లపక్షం ప్రారంభమవుతుంది. అంటే మన ప్రయాణం పౌర్ణమిలాగా వెలుగువైపు ప్రయాణం చేస్తుంది. అందుకే అమావాస్య రోజుల్లో దైవభక్తితో సత్కారాలు చేస్తూ ఉపాసకు కావాలని సూచిస్తూ ఉంటుందండి. దైవతత్వం అంటే నువ్వు అందరి పట్ల అన్ని వేళలా సేవా దృక్పథంతో సేవ చేస్తూ నీ శక్తి కొలది ఎదుటివారికి ఏదో ఒకటి ఇస్తూ ఉంటే అసలైన సంతృప్తి ఏంటో మనకు తెలుస్తుంది. ఎంత సంపాదించినా అది శాశ్వతమైతే కాదు. ఏది కూడా నీ వెంట రాదు. కానీ దాన ధర్మం, గుణం, భక్తి, సేవ నీ వెంటే ఉంటుంది. దైవతత్వం సిద్ధింప చేస్తుంది.